మా తాతలు నేతులు తాగారు, మా మూతుల వాసన చూడండి. ఇది బ్రిటిష్ వాడు చెప్తున్న విషయం, అంటే వాడు నమ్ముతున్న సిద్ధాంతం. ఇవాళ చూడండి వార్త ఎంత విచిత్రంగా ఉంది అంటే, కామన్వెల్త్ నేషన్స్ అని అంటారు. అంటే కామన్వెల్త్ గేమ్స్ గురించి మీరు వినుంటారు. సో వీళ్ళు పోటీ పడ్డాని అంటే గేమ్స్, ఈ గేమ్స్లో వీళ్ళు పోటీలు పడతారు. తర్వాత వీళ్ళు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అవార్డులు ఇవన్నీ ఇస్తారు. సో ఈ కామన్వెల్త్ గేమ్స్ ఏమిటి అంటే కామన్వెల్త్ నేషన్స్ మధ్య జరిగే పోటీలు. కామన్వెల్త్ నేషన్స్ అంటే ఏంటంటే వీళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, రిచ్ కంట్రీసా అంటే అలా కాదండి. వీళ్ళు ఒకప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యం యొక్క బానిసలు, అంటే కాలనీస్. బ్రిటిష్ సామ్రాజ్యము ఏ ఏ దేశాన్ని పాలించిందో వీళ్ళనే కామన్వెల్త్ దేశాలు అని చెప్పి చెప్తారు. ఇందులో మీకు భారత్ ఉంటుంది, కెనడా, ఆస్ట్రేలియా, మీకు సౌత్ ఆఫ్రికా, ఇంకా చెప్పాలంటే మొన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ని కూడా వీళ్ళు కలిపేశారు. ఎందుకు? భారత్ నుంచి విడిపోయిన దేశాలు. సో వాటిని కూడా వీడు బ్రిటిష్ సామ్రాజ్యం పాలించింది కదా ఇలాగా. సో ఇవాళ బ్రిటిష్ ఎంపైర్ ఎప్పుడో పోయింది. సో ఇప్పుడు ఉన్నది యునైటెడ్ కింగ్డమ్. కానీ వాడు ఏంటంటే తన ఆనవాళ్లను పోగొట్టుకోవడానికి ఇష్టపడడం లేదు. సో ఈరోజు కూడా బ్రిటిష్ సామ్రాజ్యం ఉంది. దానికి గ్రేట్ ఎగ్జాంపుల్ ఏమిటి? Commonwealth games. So Commonwealth గేమ్స్లో మీరు పాల్గొన్నారు అంటే మీరు మా కాలనీస్ అనేది మళ్ళీ గుర్తుకు తెచ్చుకోండి. అందుకే నేను పదే పదే అంటాను, ఈ కామన్వెల్త్ గేమ్స్ కామన్వెల్త్ నేషన్గా భారత్ ఉండకూడదు. ఎందుకంటే ఇదంతా ఒక కుట్ర పన్ని మనల్ని వీళ్ళు బానిసలుగా చేసుకున్నారు. ఇవాళ కూడా మనము వెళ్ళి ఈ కామన్వెల్త్ గేమ్స్లో పాలు పంచుకున్నాము అంటే అది ఒట్టి వేస్ట్ అండి, మనము చెయ్యకూడని పని. సో వెంటనే మీకు అనిపిస్తుంది, ప్రేమ్ గారు మరి 2010లో మనము కామన్వెల్త్ గేమ్స్ నిర్వహించాము కదా అంటే లిటరల్గా మీరు నన్ను రెచ్చగొడుతున్నట్టే. ఎందుకంటే మళ్ళీ మనము సోనియా గాంధీ గారి గురించి, ఒక యూరోపియన్, ఈవిడ యూకేలో ఎన్నో క్యాంటీన్లో ఉద్యోగాలు చేశారు కాబట్టి ఆ పరిచయాల మీద వాళ్ళు ఈవిడకి ఫోన్ చేసి, అమ్మా నువ్వు ఇప్పుడు భారత్ యొక్క మహారాణివి కదా, మరి మన కామన్వెల్త్ గేమ్స్ని నిర్వహించాలి కదా అంటే, ఈవిడ ఒక యూరోపియన్ మహిళ, వాళ్ళు కూడా యూరోప్కు చెందిన మీకు పాలకులు, అంటే ఆంగ్లో సాక్సన్స్ అంటాము, కానీ మీరు వైట్ స్కిన్ అన్నప్పుడు వీళ్ళందరూ కూడా మేము ఒకటే కదా అని చెప్పి కలిసిపోతారు. అలాగా 2010లో సోనియా గాంధీ గారి నాయకత్వం ఖచ్చితంగా ఈ కామన్వెల్త్ గేమ్స్ భారత్లో జరగాలి, భారత్ ఒకప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యం యొక్క కాలనీ, బానిసలు అని చెప్పి గుర్తు చేయడానికే వీళ్ళు ఇలాంటి ఒక ఈవెంట్ని ఇక్కడ నిర్వహించారు. సో ఇవాళ సమస్య అంతా ఏంటండి అంటే, కామన్వెల్త్ గేమ్స్ను నిర్వహించడానికి మీకు డబ్బు లేదండి. అంటే కామన్వెల్త్ కాదు, కామన్ పూర్ అని చెప్పి చెప్పాలి. మీరు ఎప్పుడైనా గమనించండి, మీకు కామన్వెల్త్ గేమ్స్ అన్నప్పుడు ఒకటి అది యూకేలో లేదా ఆస్ట్రేలియాలో ఇక్కడే జరుగుతూ ఉంటాయి. ఏంటి? ఆంగ్లో సాక్సన్ దేశాలు.
సో వీటికి మించి మీరు ఒక హోస్ట్ దేశాన్ని అడిగారు అనుకోండి, ఎవరు కూడా చెయ్యరు. ఎందుకు? ఎవరికి కూడా ఇష్టము లేదండి. మేము ఎందుకు ఇంకా కూడా కామన్వెల్త్ దేశముగా ఉండాలి, ఎవరు ఇష్టపడరు. కానీ గుర్తు చేయడానికి ఇలాంటి గేమ్స్ అనేవి వాడు కండక్ట్ చేస్తూ ఉంటాడు. సో ఇప్పుడు వ్యవహారం ఏంటంటే 2022లో మీకు లాస్ట్గా యునైటెడ్ కింగ్డమ్లో ఈ గేమ్స్ అనేవి వీళ్ళు నిర్వహించారు. 2026 వచ్చింది. 2026 వచ్చినప్పుడు మలేషియా వాళ్ళు ఈ కామన్వెల్త్ గేమ్స్ నిర్వహించాలి. సో ఇవాళ వార్త ఏంటంటే మేము చెయ్యలేము, మా వల్ల ఈ గేమ్స్ కండక్ట్ చేయడం కుదరదు. ఎందుకు? మా దగ్గర డబ్బు లేదు. అంటే కోవిడ్ వచ్చిన తరువాత సిచ్యువేషన్ టోటల్గా మారిపోయిందండి. సో 2026లో మీకు ఇంకొక దేశం ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియాను మీకు ఈ బ్రిటన్ వాళ్ళు అడిగారు, ఈసారి కామన్వెల్త్ గేమ్స్ నువ్వు నిర్వహించు అంటే 2.6 బిలియన్ ఆస్ట్రేలియన్ డాలర్స్ ఖర్చు అని చెప్పి మీరు ఒక ఎస్టిమేషన్ ఇచ్చారు. మేము కూడా వర్కౌట్ చేశాం. కానీ మా విక్టోరియన్స్ అంటే స్టేట్ ఆఫ్ విక్టోరియా అంటారు, మా విక్టోరియన్స్ చెప్తున్నది ఏమిటంటే ఇది ఏకంగా 7 బిలియన్ ఆస్ట్రేలియన్ డాలర్స్ ఖర్చు వస్తుందండి, ఇంత ఖర్చు మేము పెట్టలేము, మా వల్ల కుదరదు అని చెప్పి వాళ్ళు కూడా బ్యాక్ ఆఫ్ అయిపోయారు. అంటే ఏంటి, ఫస్ట్ మలేషియా వాడు నో అని నిన్నన్నాడు, మొన్న ఆస్ట్రేలియా వాడు కుదరనే కుదరదన్నాడు. ఇవాళ పరిస్థితి ఏమిటి అంటే మీకు గ్రేట్ బ్రిటన్, బ్రిటిష్ సామ్రాజ్యము, బాబు భారత్ దయచేసి కామన్వెల్త్ గేమ్స్ని నిర్వహించు, మాకు సహాయం చెయ్యి, మేము ఒక 100 మిలియన్ పౌండ్స్ నీకు స్పాన్సర్డ్ ఫండ్గా ఇస్తాము అని చెప్పి మన దగ్గరికి వచ్చారు. అంటే ఇంకా కూడా భారత్ వీళ్ళ కాలనీ, సో వాళ్ళు అంటే దొరలు కష్టాల్లో ఉన్నప్పుడు భారత్ ఆదుకుంటుందని చెప్పి ఇంకా కూడా వాడు నమ్ముతున్నాడు. అంటే మీరు ఇవాళ కూడా మా కాలనీయే, సోనియా గాంధీ గారు ఉన్నారు కదండి, 2010లో నిర్వహించారు కదా, ఇప్పుడు ఈ పని చెయ్యొచ్చు కదా, 2026 కామన్వెల్త్ గేమ్స్ భారత్ నువ్వు నిర్వహించు అని చెప్పి బతిమాలుతున్నాడు. మరి ఇది కుదురుతుందా అంటే చూడండి, ఒకసారి ఒక సందర్భంలో ఇలాంటి ఒక రిప్రజెంటేషన్ మోదీ గారి దగ్గరికి వచ్చింది. ఏమంటే కామన్వెల్త్ గేమ్స్ భారత్లో నిర్వహించమని వీళ్ళు అడుగుతున్నారు, మనం ఒప్పుకుందామా అంటే మీకేమైనా పిచ్చి పట్టిందా అని అడిగాడు ఈయన. అసలు వాడు ఒక బ్రిటిష్ సామ్రాజ్యం అని చెప్పుకొని ఇంకా తిరుగుతున్నాడు, మనల్ని కాలనీ అంటున్నాడు, ఒకప్పుడు మీరు మా బానిసలు అంటున్నాడు. వాడు చెప్తే మనం వినాలా? అహ్మదాబాదులో గుజరాత్లో మనం ఈ కామన్వెల్త్ గేమ్స్ నిర్వహించాలా? అసలు ఈ ప్రపోజల్ పట్టుకొని నా దగ్గరకు వచ్చారే, మీకేమైనా బుర్రలు ఉన్నాయా అని చెప్పి ఈయన తిట్టాడు. మరి మీరు అడగొచ్చు, అహ్మదాబాదులో ప్రపంచము కనీవిని ఎరుగని అతిపెద్ద 2 స్పోర్ట్స్ కాంప్లెక్స్లు ఇవాళ తయారవుతున్నాయి, మరి ఇది కామన్వెల్త్ గేమ్స్ కోసరమే అని చెప్పి ప్రచారం కూడా జరుగుతుంది. కాదండి, 2036లో రాబోతున్న ఒలింపిక్స్ భారతే దీన్ని కండక్ట్ చేయబోతుంది, మనమే హోస్ట్ కంట్రీ అని చెప్పి ఆల్మోస్ట్ ఒలింపిక్స్ కమిటీ వాళ్ళు కూడా నిర్ధారించేశారు. కాబట్టే గుజరాత్లో అహ్మదాబాద్లో ఇంతంత పెద్ద కాంప్లెక్స్లు. ఇంకా చెప్పాలంటే 2010లో ఈ కామన్వెల్త్ గేమ్స్ మనం నిర్వహించినప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, మంచి కలర్ కలర్ ట్రైన్లు, గ్రీన్ కలర్లో పెయింట్ కొట్టిన ట్రైన్స్ అన్నీ కూడా ఎక్కడికి? ఢిల్లీకి వెళ్ళేవి. ఏంటి మీకు Commonwealth Games village sports complex అంటారు. ఒక చాలా పెద్ద ఒక నగరాన్ని వీళ్ళు తయారు చేశారు. ఏంటి? కామన్వెల్త్ గేమ్స్ కోసము. మరి ఇవాళ అది ఖాళీగా ఉంది కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కదా. మళ్ళీ మీకు ఇవాళ యూకే రిసెషన్లో ఉంది. కెనడా వాడు 2022 కాదు, 2026 కాదు, 2030లో కూడా నేను నిర్వహించలేను, నా దగ్గర డబ్బు లేదు అని చెప్పి కెనడా వాడు చెప్తున్నాడు. ఆస్ట్రేలియా వాడు చేతులెత్తేశాడు. యూకే వాడు పెద్ద రిసెషన్లో ఉన్నాడు. ఫైనల్ ఆప్షన్ జీడిపి తీసుకుంటే కామన్వెల్త్ నేషన్స్ అంటే భారతే నంబర్ 1 పొజిషన్లో ఉంటుంది జీడిపిలో. అలాంటిది ఇండియా దగ్గర డబ్బు ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మనము ఈవెంట్ నిర్వహించగలిగే కెపాసిటీ ఉంది. కానీ మనము చెయ్యం. వాడు తలకిందలు తపస్సు చేసినా మనమైతే చెయ్యం. ఎందుకు? మనం ఈ కామన్వెల్త్ నేషన్ అన్న ట్యాగే మనకు వద్దండి, అసలు మనకు వద్దనే వద్దు, దీన్ని పీకి పడేయాలి. సో మన టార్గెట్, మన ఫోకస్ ఎక్కడ? ఒలింపిక్స్ మీద. 2036 ఒలింపిక్సే మన టార్గెట్. కాబట్టి మీరు ఎలా చూసినా బ్రిటన్ వాడు చెప్తున్న ఈ కామన్వెల్త్ గేమ్స్ భారత్లో జరగకూడదు. మనము కామన్వెల్త్ దేశము కానే కాదు, మనము ఎప్పుడో రిజైన్ చేసేసాము, ఎప్పుడో ఇందులో నుంచి బయటకు వచ్చేసాము. ఈ మైండ్ సెట్ మనకి కావాలండి. కాంగ్రెస్ వచ్చిందా, సోనియా గాంధీ గారి నాయకత్వమా, 100% మళ్ళీ మనము కామన్వెల్త్ నేషనే, ఇందులో ఏ డౌటు లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా యూరోపియన్స్, దీన్ని ఎవ్వరూ మార్చలేరు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మనమైతే కామన్వెల్త్ కంట్రీ కానే కాదు. అవునంటారా కాదంటారా మీరు ఆలోచించండి. ఇన్ని విషయాలు మాట్లాడాము, మనము ఎవరం? మనం ఇవాళ కూడా బ్రిటన్ వాడి బానిసలమా, లేదా మనం ఒక స్వతంత్ర దేశమా? వాడిని జీడిపిలో చిత్తు చిత్తుగా ఓడించి ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్న కామన్వెల్త్ నేషన్స్లో నంబర్ 1 పొజిషన్లో మనం ఉన్నాము. కావాలంటే మీరు గూగుల్ సెర్చ్ కొట్టండి, తరువాత మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.